నమస్కారం. స్వరాజ్యం గారు యొక్క విప్లవ ప్రస్థానం తన ఊరు నుండే మొదలైంది. తను భూస్వామ్య కుటుంబంలో పుట్టి ఆ ఊర్లో భూస్వాములు, పటేళ్ళు వ్యవసాయ కార్మికులను దోపిడీ చేస్తున్నటువంటి సందర్భంగా ఆ దోపిడీకి వ్యతిరేకంగా వ్యవసాయ కార్మికులను అందరినీ కూడా ఐక్యం చేసి సంఘం పెట్టి కూలీ రేట్లు పెంచాలని ఆమె పోరాటం చేసింది. ఆమె పూర్తి జీవితం ప్రజా పోరాటాల్లో కొనసాగింది. అన్న భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి యొక్క ప్రోత్సాహంతో వారి యొక్క కమ్యూనిస్టు భావాలను పుణికిపుచ్చుకొని తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో తను భూమి కోసం, భుక్తి కోసం అణిచివేతకు వ్యతిరేకంగా విరోచితంగా జరిగినటువంటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ముఖ్య భూమిక పోషించినటువంటి మల్లు స్వరాజ్యం గారు దళ కమాండర్ గా ఉండి ఆమె పోరాటం చేయటమే కాదు, అనేక మంది మహిళల్ని, వంటి ఇంట్లో ఉన్నటువంటి మహిళల్ని, వంట చేసేటటువంటి మహిళల్ని కూడా చైతన్యం చేసి వాళ్ళని ఆయుధాలు పట్టించింది, వర్షాలు పట్టించింది. అవి దొరకకపోతే కార పొట్లాలు పట్టించి వాళ్ళకు వ్యతిరేకంగా, భూస్వామి గుండాలకు వ్యతిరేకంగా ఆ మహిళల్ని చైతన్యం చేసి పోరాటంలో వాళ్ళని భాగస్వామ్యం చేయటంలో ముఖ్య పాత్ర పోషించింది మల్లు స్వరాజ్యం గారు. ఆమె చిన్ననాడే అనేక పోరాటంలోకి వచ్చిన తర్వాత అనేక ఆటంకాలు ఎదుర్కొంటూ కూడా వెనుతిరగలే ఎన్నడూ కూడా పోరాటంలో ఆమె తెలంగాణ సాయుధ పోరాటం అనేక ఆటుపోట్లు ఎదుర్కొంది. కుటుంబాన్ని వదిలిపెట్టింది, తల్లిదండ్రులను వదిలిపెట్టింది, అడవుల్లో ఏవి దొరికితే అవి తినుకుంటూ బ్రతికింది. ఒకసారి బాగా దాహం వేస్తుంటే ఒక ఊర్లోకి వెళ్తే ఊర్లోకి మల్లు స్వరాజ్యం వచ్చిందని చెప్తే ఒక అమ్మ నెత్తిలో ఆ ఎమ్మటే గోసి పోసి స్వరాజ్యం గారికి గోసి పోసి ఆ ఆ తట్టలో కళ్ళు ముంత అన్నం పెట్టి ఆ మా కోడలని చెప్పి ఆమెని పంపిస్తే చెరువుగట్టు దాటిన తర్వాత ఆ తట్ట కింద పడేసి అడవుల్లోకి ఉరికితే దూపై దాహమై మంచిని దొరకక అల్లాడిపోయిందంట. అట్లా ఒక కిలోమీటర్ దాకా పోయి చెల్మెల్లో నీళ్లు తాగి అట్లా అడవుల్లో ఏది దొరికితే అది, ఎవరి కోసం అది పనిచేసింది, తను పనిచేసింది. ఓ పక్క అణచివేతకు వ్యతిరేకంగా, మరో పక్క పురుషులతో పాటు స్త్రీలకు సమాన హక్కులు కావాలి అని ఆమె ఏ ఊర్లో సమస్యలుంటే ఆ ఊరు సమస్యల ప్రాతిపదికన పాటలు కట్టి మహిళల్ని చైతన్యం చేయటంలో ముఖ్య భూమికగా పోషించింది మల్లు స్వరాజ్యం గారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటము తోటే ఆమె విరమించిన తర్వాత కూడా ఆగలేదు. ఆమె ఓ పక్క వ్యవసాయం చేసుకుంటూ, వ్యవసాయం పొలం దున్నింది స్వరాజ్యం గారు, మీ అందరికి తెలుసో తెలియదు. వ్యవసాయాన్ని పొలం దున్నింది, పంట పండించింది. పండించినటువంటి పంటని ఆ బస్తాలలో పోసుకొని ఎడ్లు కట్టు, బండికి ఎడ్లను కట్టి ఒక అత పొలంలో పనిచేసేటటువంటి అతను తీసుకుపోయి మార్కెట్కి పోయి అమ్మి అట్లా ఆ రకంగా ఓ పక్క కుటుంబాన్ని, పిల్లల్ని సాత్తూ మరో పక్క రాజకీయాలు, నిరంతరం రాజకీయాల వైపు ఆమె ఆలోచించి ఎప్పటికప్పుడు వస్తున్నటువంటి పరిణామాలని మీద పనిచేస్తూ ప్రజల్ని చైతన్యం చేస్తూ వచ్చింది. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం విరమణ అయిపోయిన తర్వాత తను పాలక పార్టీలు, అనేక మంది భూస్వాములు కార్యకర్తల మీద దాడులు చేయటం, చంపేయటం, అట్లాంటి దాడులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో తను నేనున్నానంటూ ఆ కుటుంబాల దగ్గరికి పోయి ఓదార్చి మనోధైర్యాన్ని ఇవ్వటంలో ఆమె ముందు బాగానే ఉండేది. అట్లా ఏ గ్రామానికి ఆ గ్రామానికి చాలా మంది గాద శ్రీనివాసరెడ్డి గారిని నల్గొండలో చంపేస్తే ఆ కుటుంబం మొత్తం చిన్న పిల్లలు బాధపడుతుంటే ఆమెకు మోరల్ సపోర్ట్ ఇచ్చి పిల్లలు చదువుకున్న దాకా మోరల్ సపోర్ట్ ఇచ్చింది. అట్లా అనేక మంది సూర్యాపేటలో గురువయ్య గారు కావచ్చు, అనేక గ్రామాల్లో ఆదిరెడ్డి కావచ్చు, సుందరయ్య కా అంటే అక్కడ సుందర్ జగన్ తండ్రి తండ్రి కావచ్చు, అనేక మంది ఎక్కడ చనిపోతే ఆ కుటుంబాల దగ్గరకు వెళ్ళి ఓదార్చి వాళ్ళకు మనోధైర్యాన్ని ఇవ్వటంలో ఆమె మంచి పాత్ర పోషించేది. దాంతోపాటు మహిళల హక్కుల కోసం ఆమె ఎప్పుడు సమాజంలో స్త్రీని తక్కువ చేస్తే ఊరుకునే మనిషి కాదు. చాలా మంది ఆనాడు గడప దాటేట రోజుల్లో కానీ, స్వాతంత్రం వచ్చిన తర్వాత కానీ స్త్రీలు వాళ్ళు కీలక నిర్ణయాలలో వచ్చినప్పుడు ఆ నిర్ణయాలు తీసుకోవటంలో వాళ్ళ పాత్ర సరిగ్గా ఉండదు అని మాట్లాడేవాళ్ళు. స్త్రీ తక్కువ చేసి మాట్లాడినప్పుడు ఎదిరించి మాట్లాడేది తను. ఇప్పుడు సంధ్యక్క చెప్పింది అసెంబ్లీలో మాట్లాడినటువంటి అంశాలను బయటికి తీయాలని మాట్లాడినటువంటి అంశాలు అది వాస్తవం. ఆమె అసెంబ్లీలో అడుగు పెడితే వామ్మో ఈ తల్లి ఏం మూట కట్టుకొచ్చిందో సమస్యల్ని, ఈ అసెంబ్లీని ఎటు తీసుకుపోతుందో అని మాట్లాడుకునే వాళ్ళంట. ఆమె మరుగుదొడ్లు మాట్లాడితే ఆ రోజు, ఇప్పుడు మరుగుదొడ్లు అంటున్నారు ప్రభుత్వం, ఆనాడే మరుగుదొడ్ల గురించి మాట్లాడితే చాలా మంది నవ్వుకునే వాళ్ళంట. ఏమయ్యా మీకేం తెలుసాయా, మహిళలు చెమ్ము పట్టుకొని బయటికి పోతే అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, మరో పక్క మా ఆత్మ గౌరవం దెబ్బతింటుంది, మీకేం తెలుసు అని నవ్వుతున్నారు అని మాట్లాడితే పిన్ డ్రాప్ సైలెంట్ అయ్యే వాళ్ళట.
బస్సులో నాలుగు సీట్లు ఎట్లొచ్చాయి మనకి? మల్లు స్వరాజ్యం గారు అసెంబ్లీ జరిగేటప్పుడు చంటి బిడ్డలు ఎత్తుకొని తల్లులు బస్సు ఎక్కుతున్నారు. గర్భంతో బస్సు ఎక్కుతుంటే మగవాళ్ళు ఒక్కరు కూడా సీటు ఇస్తలేరు. మాకు నాలుగు సీట్లు కావాలి అని పోరాటం చేసి సాధించుకున్నాం. అది గొప్ప విషయం కాదా? ఇవన్నీ మనం చెప్పుకోవాలి. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం గురించి కూడా ఇప్పుడు మన సోదరి చెప్పినట్టుగా ఇలా బీజేపీ వాళ్ళు ఏం స్వతంత్రోద్యమంలో పోరాటంలో పాల్గొనలేదు. పాల్గొన్నటువంటి వాళ్ళు ఇవాళ అనేక అంశాలు మాట్లాడుతున్నారు. మన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో అనేక మంది మహిళలు త్యాగాలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అరుట్ల కమలాదేవి గారు కావచ్చు, అనేక మంది మహిళలు కావచ్చు. వాళ్ళందరూ ఎవరి కోసం చేసిండ్రు? ఆ దోపిడీ పోయిందా? దోపిడీ పోలేదు. అందుకే ఆమె ఎప్పుడూ ఒక పాట కడుతూ ఉండేది. సంధ్యక్క చెప్పిన తర్వాత నాకు గుర్తొచ్చింది. ఆమె పాట ఎప్పుడు వెంటేసుకొని తిరిగేది. అది ఆమె స్పెషాలిటీ. ఆ పాటతోటే మహిళలు చైతన్యం చేసి ఉర్రూతలూగించి పోరాటంలో ముందుకు తీసుకొచ్చింది ఆమె. అట్లా పోరాటంతో పాటు పాటను కూడా వెంటేసుకొని తిరిగింది అనిపిస్తుంది నాకు. అట్లా స్వరాజ్యం గారు ఆ బతుకమ్మ పండుగ వచ్చినా అంతే. ఇప్పుడు సంధ్యక్క చెప్పింది, భారతీ భారతి ఉయ్యాలో, మా తల్లి భారతి ఉయ్యాలో, ఆడపిల్ల అనగానే ఉయ్యాలో, అంత అలసేనమ్మ ఉయ్యాలో అని పాట పాడుతుంటే వంగి సప్పట్లు వేసుకుంటూ అందరేమో ఆధ్యాత్మిక భావాల వైపు ఉన్నటువంటి మహిళలందరూ వేరే టైప్ ఆఫ్ పాటలు పాడేది. ఈమె మాత్రం మహిళల్ని చైతన్యం చేసి పోరాటంలోకి రావాలి అనే టైప్ ఆఫ్ పాటలు పాడేదాం. ఒక స్త్రీని గౌరవించే విధంగా పాటలు పాడేది. స్త్రీ యొక్క ఔన్నత్యాన్ని గురించి సంబంధించినటువంటి పాటలు పాడేది.
అవును సరే.
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కంటే ముందు భూస్వాములు భూస్వాముల పొలాలలో పనిచేస్తుంటే భూస్వామి ఏం చేసేవాడు? ఆ కూలి వాళ్ళ దొర నా బిడ్డకు పాలిచ్చేసాను పోత దొర అంటే ఇది వాస్తవమో కాదు అని రొమ్ములో చెయ్యేసి రొమ్మును పిండితే పాలు వస్తే పంపించేది. అప్పుడు స్వరాజ్యం గారి పాట కట్టేది. ఆ పాట ఎంత హైలైట్ అయింది, ఎప్పుడు పాడుతుండేది. అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా, డెబ్బై ఏళ్ళు వచ్చిన తర్వాత వరంగల్లో పెద్ద సభ పెడతాము పాడింది.
వచ్చిందా వెహికల్? వెహికల్ వచ్చిందా? చెప్తున్నాను లక్ష్మి అయిపోగానే వస్తాడంట.
ఎందుకు పాడింది?
వస్తే విన్న ఓటీపీ చెప్పు.
ఆమె పాడినటువంటి పాట, నాగళ్ళ మీదున్న ఉయ్యాలో, నాయన్నల్లార ఉయ్యాలో, చీము నెత్తురు లేదా ఉయ్యాలో, తిరగబడరేమయ్యా ఉయ్యాలో, తిరగబడరేమయ్యా ఉయ్యాలో అని ఎత్తి పాడేదాము.
మరి ఇప్పుడు తిరగబడుతున్నామా మనము? ఆ దోపిడీ పోయిందా? కనపడనటువంటి దోపిడీ జరుగుతుంది. ఆనాడు దోపిడీ కనపడ్డది, ఈనాడు దోపిడీ కనపడటం లేదు. ఆమె ఏదైతే కోరుకుంది, భూమి కోసం, భుక్తి కోసం, ప్రజల విముక్తి కోసం విరోచితంగా పోరాటం చేసినటువంటి నాయకురాల యొక్క ఆశయాలు ఇంకా నెరవేరలేదు. ఈ AIDWA సంఘంలో ఒక ఉదయం గారిని, మోటారు ఉదయం గారు, సూర్యవతి గారిని, Mallu Swarajyam గారిని విడదీయలేము. మహిళల హక్కుల సాధన కోసం నిరంతరం వాళ్ళు పోరాటాలు చేశారు, అహర్నిశలు పోరాటాలు చేసిండ్రు వాళ్ళు. వాళ్ళు ఇప్పటికి నేటి తరానికి స్ఫూర్తి ప్రదాతలు. ఓ పక్క చాకలి ఐలమ్మ గారు పోరాటాలకు స్ఫూర్తి ప్రదాత అయితే, స్వరాజ్యం గారు మరో పక్క పోరాటాలకు మహిళల్ని తీసుకురావటంలో మంచి పాత్ర పోషించిన నాయకురాల యొక్క ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఎప్పుడు ఆమె మహిళలు అనేక సమస్యలతో, ఇలా మహిళలు వ్యవసాయంలో పనిచేశారు, ఇంట్లో పనిచేశారు. మహిళలు లేనిదే కుటుంబం నడవదు. మహిళలు ఇవాళ కుటుంబాన్ని నడపటంలో కానీ, పిల్లలు సాధటంలో కానీ, వాళ్ళని విద్యాబుద్ధులు నేర్పించటంలో మంచి పాత్ర పోషించే వాళ్ళు మహిళలని ఎప్పుడు చెప్తుండేది. అందుకే ఇవాళ సమస్యలు ఏమి ఎదుర్కొంటున్నారు అనేది మీరు యువతరం యువతరం అని చెప్తుండేది. మీరు ఆఫీసులలో ఉండొద్దు, చేప ఎట్లయితే నీళ్ళల్లో ఉంటుందో అట్లా ప్రజల్లో ఉండాలి. ప్రజల్లో ఉంటే ప్రజల సమస్యలు తెలుసుకోవచ్చు. ప్రజల సమస్యలు తెలుసుకున్నప్పుడే మనం పనిచేయగలుగుతాము. ఉట్టినే పని చేయటం కాదు. ఆమె ఏం ఆమె ప్రజల సమస్యల పరిష్కారం కోసం పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం కొనసాగించాలి. అప్పుడే ప్రజలు మన వెంట ఉంటారు, మన పట్ల విశ్వాసంతో ఉంటారని ఎప్పుడు చెప్తూ ఉండేదామె స్వరాజ్యం గారు. తను హాస్పిటల్లో ఉన్నప్పుడు మేము అందరం వెళ్ళాం. నేను, అరుణజ్యోతి, వినోద, స్వర్ణలత, ఆశక్క అందరం పోయాం. అప్పుడు కూడా అదే చెప్తుంది, పిడికిలెత్తి పిడికిలెత్తి గౌరవంగా జీవించటం కోసం, హింసలేని సమాజం కోసం మనం ఉద్యమించాలి అని ఆ రకంగా ఆమె పిడికిలెత్తి చెప్పేది ఎవరికైనా. ఆమె దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా అంతే. తన సమస్యలు చెప్పుకోవటానికి వస్తే ఎంతో మనోధైర్యాన్ని ఇచ్చేది, వాళ్ళ నిరుత్సాహపరచకపోయేది, అంతకంటే ఎక్కువ ఉత్సాహంతో పంపించేది ఆమె మాటలతో స్వరాజ్యం గారు. అట్లా ఇంట్లో కూడా అంతే. ఆమె ఆమె చెప్పదలుచుకుంది ముక్కు సూటిగా చెప్తుంది, తర్వాత సాటు మాట అంటూ ఉండదు. ఏదైనా ఉంటే ఎదురుగానే కుండ బద్దలు. ఇప్పుడు అక్క సంధ్యకి ఏదో మాట్లాడింది, అది వాస్తవం. ఆమె ఎప్పుడైనా నిర్మోమాటంగా ఆమె చెప్పిన ప్రతి మాట వాల్యూగా ఉంటుంది. అప్పుడు మనకి ఇబ్బంది అనిపించచ్చు, ఏంటి స్వరాజ్యం గారు ఇట్లంటది అని మనకు అనిపిస్తుంది. తర్వాత నాలుగు రోజులు పోయిన తర్వాత స్వరాజ్యం గారు చెప్పింది దాంట్లో చాలా వాల్యుబుల్ అంశం ఉంది, ఇది వాస్తవం అని తర్వాత అనుకుంటాం. నా కుటుంబ జీవితంలో కూడా అంతే. ఆమె చాలా సాధారణంగా సాధారణంగా చీరలు, ఆమె చీరలు చూసినట్లయితే మామూలు చీరలు కట్టేది ఆమె. ఆమెను చూస్తే అనిపించేది ఓ ఓ పక్క అంటే ఉద్యమాలకు రాకముందు ఏంది ఇట్లా సాదా సీదా అయినటువంటి చీరలు కడుతుంది అని అనేది నాకు అనిపించిన. తర్వాత ఉద్యమాలకు వచ్చినాక ఆమె సాదా సీదా చీరలు కట్టినా ఆ ఆమె యొక్క గుర్తింపు, పేరు, ప్రతిష్టలు ముందు ఇదొక లెక్క. ఆమె సాదా సీదా చీరలు దాంతో కాదు, ఆమె మాట్లాడేటటువంటి విషయాలు, పోరాటాలు, వేలములు, దాన్ని చూసి ఆమె ఆమెకు గౌరవం ఉంది అని నాకు అనిపించేది. అట్లా చదువుకున్న మహిళలంటే కూడా ఇష్టం. ఆమె ఎప్పుడు అనేది స్త్రీ కాళ్ళ మీద తను నిలబడాలి. నా నాతో కూడా అదే చెప్పేది, ఎవరికైనా ఆస్తులు ముఖ్యం కాదు, ఇవాళ ఉండొచ్చు రేపు పోవచ్చు, విద్య అవసరం, తన కాళ్ళ మీద తను నిలబడాలి అని లైబ్రరీ సైన్స్ తను ఫ్రీడమ్ ఫైటర్లో వచ్చినటువంటి జీతంతో నన్ను చదివిపించింది. నన్ను చదివిపిస్తే సెకండ్ క్లాస్లో పాస్ అయ్యాను. తీరా సర్టిఫికెట్ చేతిలో పట్టుకున్నాక చంద్రబాబు నాయుడు అని బ్యాన్ చేసిండు. టైప్ చదవమన్నారు, టైప్ లోయర్ పాస్ అయినా. దాంట్లో ఏదో కోర్టులో ఇప్పిస్తామని అనుకున్నారు, అది రాలే. నీకు ఏది రానట్టుంది, నేను ఏది చేసినా నీకు ప్రయోజనం లేకుండా అయిపోతుంది అని ఇక వదిలేసింది నన్ను. ఇక పిల్లలను చదువుతుంది, పిల్లలను చదివిపిస్తుంది, మమ్మల్ని చూసుకుంటుంది, సరే కానీ అని అనుకుంది. ఈలోపు ఈ ఉద్యమంలో రావటానికి మన వేదిక మీద ఉన్నటువంటి హైమావతక్క కావచ్చు, స్వరూపక్క కావచ్చు, ప్రోత్సహించటంలో జ్యోతక్క కావచ్చు, అట్లా ఆ రకంగా ప్రోత్సాహంతో లీగల్ సెల్ పెట్టాలన్నారు. అట్లా ఆ రకంగా పెట్టి ప్రోత్సహించటం వల్ల నేను ఈరోజు ఈ స్థాయికి ఎదిగినా అంటే, ఈ స్థాయికి మాట్లాడుతున్నామంటే, ఇక్కడికి వచ్చి కార్యదర్శి అయినామంటే ఓ పక్క Mallu Swarajyam గారి ఇన్స్పిరేషన్, నా AIDWA నాయకుల యొక్క ఇన్స్పిరేషన్ తోటి నేను ఈ స్థాయికి ఎదిగాను. అందుకే మీరందరూ మన సోదరు చెప్పినట్టుగా ప్రతి గల్లీలో ఒక Mallu Swarajyam లాగా ఎదగాలి, Mallu Swarajyam గారు ఎదిరించాలి, ఒక చాకలి ఐలమ్మ గారి స్ఫూర్తితో మనం ముందుకు పోవాలి. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ఒక చాకలి ఐలమ్మ గారు పండిన పంటను దోసుకుపోతుంటే నువ్వెవర్రా నా పంటని కష్టపడి ఆరు కాలం కష్టపడి పండినటువంటి పంటని దోసుకుపోవటానికి నువ్వెవర్రా అని శివంగిలాగా దొరల్ని ఎదిరించిందంటే అర్థం చేసుకోండి. గడప దాటటువంటి రోజుల్లో మనం ఎందుకు మనం ఇవాళ బడ్జెట్ విషయంలో కానీ, అత్యాచారాల విషయంలో కానీ అట్లా మహిళల్ని చైతన్యం చేసి భవిష్యత్తులో ఉద్యమంలో ముందుకొచ్చే విధంగా మనం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. విద్యకు తక్కువ కేటాయిస్తున్నారు, వైద్యానికి తక్కువ కేటాయిస్తున్నారు. కేరళలో విద్యకు వైద్యానికి ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు విద్య వైద్యం కానీ. అక్కడ ప్రతి ఊర్లో ఆసుపత్రులు ఉన్నాయి, ప్రతి ఊర్లో ఆసుపత్రులు ఉన్న దగ్గర మెడిసిన్స్ ఇస్తున్నారు. ఇట్లా ఈ రకంగా మనం భవిష్యత్తులో హింస లేని సమాజం కోసం, గౌరవంగా జీవించే హక్కు కోసం, సమాన హక్కుల కోసం మనందరం ఐక్యంగా ఐక్యంగా ఉద్యమించినప్పుడే మన హక్కులు పరిరక్షించబడతాయి. అట్లా ఆ పద్ధతిగా మనందరం ముందుకు సాగాలని, భవిష్యత్తులో ఈ ఉద్యమాల్ని మరింత బలోపేతం చేసే విధంగా మన పోరాటాలు ఉండాల్సినటువంటి అవసరం ఉందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.